ఇటువంటి సత్పురుషుల్లో ఒకరుగా భక్తుల కోసం అవతరించిన జ్ఞానరాజు, కైవల్య తేజస్సును అధిష్ఠించిన వారు. వీరికి అన్ని ప్రాణులందు అత్యంత ప్రేమ, ఇతర విషయాలందు అత్యంత అనాసక్తత. ఒక చోట ఆసక్తి, మరొక చోట విరక్తి ఉన్నట్లు కనిపించిన సర్వత్రా సంభావమే. వారికి ఎవరి యందు మిత్రులు శత్రువులు అన్న భావం లేదు. రాజైనా పేదైనా వారికి సమానం. ఇటువంటి సాయి మహానుభావుని ప్రభావాన్ని వినండి. సత్పురుషులు భక్తుల పైన ప్రేమాకర్షణ వలన వారి కోసం తమ పుణ్య సంచయాన్ని ఖర్చు పెడతారు. భక్తుల కోసం కొండలు గుట్టలు ఏ అడ్డు తగిలినా లెక్క చేయక వాటిని దాటేస్తారు. అజ్ఞానం వలన పరమార్థం ఏమిటో తెలియక భార్యా బిడ్డలతో ధన సంపాదనలో మునిగిపోయే వారిని అజ్ఞానులను తలచి వదిలివేయాలి. దేవుడు ఇటువంటి అమాయకులను కరుణిస్తాడు. కానీ దేవునికి దూరంగా విముఖంగా ఉన్న వారి అభిమానాన్ని అణిచివేస్తాడు. సాధువులు అజ్ఞానులను కరుణిస్తారు. దానితో వారికి సాధువులపై విశ్వాసం కుదురుతుంది. జ్ఞానాభిమానం వ్యర్థం. పండితమ్మన్యులు మూఢమతులు శుష్కాభిమానంతో వృధాగా పొంగిపోతారు. వారు భక్తి మార్గాన్ని అవహేళన చేస్తారు. అట్టి వారి సాంగత్యం పనికిరాదు. వర్ణ సంకర కపటం వద్దు. వర్ణాభిమానాన్ని చాటుకోవటం వద్దు. వర్ణాశ్రమ ధర్మాలను పాటిస్తున్న అహంభావము వద్దు. వీనితో పాషండ పండితులు అవ్వకండి. వేద వేదాంగ పారంగతులమని అనుకునేవారు జ్ఞానగర్వంతో మదోన్మత్తులై భక్తి మార్గానికి అడ్డు తగులుతారు. వారికి తరించే మార్గం లేదు. అమాయకులు జ్ఞానగర్వంతో మదోన్మత్తులై అమాయకులు విశ్వాసం ఆధారంతో భవభయ సంకటాల నుండి విముక్తులవుతారు. కానీ శాస్త్ర పండితుల చిక్కులను ఎవరూ విడదీయలేరు. సత్పురుషులందు విశ్వాసం ఉంచితే అజ్ఞానులకు అజ్ఞాన నిరసన అవుతుంది. జ్ఞానాభిమానులకు సంశయాలు తొలగిపోయి సద్భావం ఉత్పన్నం అవుతుంది. ఒకసారి ఒక విచిత్రమైన ఘటన సంభవించింది. దైవ నిర్ణయానుసారం ఒక కర్మఠునికి సాయిని కలుసుకునే అసామాన్యమైన భాగ్యం కలిగింది. అతని సంకల్పం వేరుగా ఉండింది. విశేషమైన యోగం వల్లనే షిరిడి ప్రయాణ లాభం కలిగి అక్కడ తన గురువు దర్శనమైంది. గురువు యొక్క మహాత్మ్యం తెలియజేసే రసభరితమైన ఆ కథను తప్పక శ్రవణం చేయండి. అది గురు భక్తుల ప్రేమకు నిదర్శనం. నాసిక్ క్షేత్ర క్షేత్రస్థుడు కర్మఠుడు ఆచారాలను నిష్ఠగా పాటించే ఒక అగ్నిహోత్రి. ఇంటి పేరు ముళే. పూర్వ పుణ్య బలంతో ఒకసారి షిరిడీకి వచ్చాడు. ఎంతో పుణ్య సంచయం లేకపోతే ఎవరు కూడా షిరిడీలో క్షణమైనా నిలవలేరు. ఎవరిదైనా ఎంతటి దృఢనిశ్చయమైన బాబా సముఖంలో ఏవి సాగవు. నేను షిరిడి వెళ్ళి నాకు తోచినంతకాలం అక్కడ ఉంటాను ఎవరైనా అనుకోవచ్చు. కానీ అది వారి అధీనంలో ఆధీనంలో ఉండదు. అనుకున్నట్లు జరగదు. అక్కడ అందరూ పరాధీనులే. నేను నేననే అహంభావంతో దేన్ని నిశ్చయించుకోలే కలిసిపోయారు. బాబా తమ ఇష్టానుసారం ప్రవర్తించే ఒక స్వతంత్ర దైవం. వారి ఎదుట ఇతరుల అహంకారం కరిగిపోతుంది. మనమంత వస్తేనే గాని బాబాకు మనం గుర్తుకురాము. వారి గుణగణాల వర్ణన మన చెవులకు సోకదు. ఇక వారిని దర్శించుకోవటం, స్మరించటం ఎక్కడిది? అనేకులు సాయి సమర్థుని దర్శనానికి వెళ్లాలని సంకల్పించుకున్న సాయి నిర్వాణ పర్యంతం వారికి ఆ యోగం కలగలేదు. తర్వాత పోదాం పోదామని అనుకుంటూ కాలయాపన చేసిన వారికి ఏ అడ్డంకుల వలన ప్రయాణం కుదరలేదు. ఇంతలో బాబా సమాధి చెందారు. ఇవాళ పోదాం రేపు పోదాం అని అనుకుంటూ ఆఖరకు బాబా యొక్క ప్రత్యక్ష దర్శన భాగ్యాన్ని పోగొట్టుకుని చివరకు పశ్చాత్తాపడ్డారు. బాబా దర్శనాభిలాష తీరిన వారు.